ప్రభుత్వ నియమ నిబంధనలను పాటించకుండా ఇష్టానుసారంగా ముందస్తు అడ్మిషన్లు నిర్వహిస్తున్న Jagtial ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని ఏబీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి రాకేష్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. పాఠశాల ప్రాంగణంలో పుస్తకాలను అమ్ముతూ విద్యను పూర్తిగా వ్యాపారం మారుస్తున్నారని మండిపడ్డారు. జిల్లా వ్యాప్తంగా మరికొన్ని పాఠశాలలు అనుమతులు లేకుండా నడుస్తున్నాయని విద్యాధికారి పట్టించుకోకపోవడం బాధాకరమని అన్నారు. ఇంటర్మీడియట్ విద్యార్థులు మానసికంగా ఇబ్బందులు పెట్టే విధంగా అడ్మిషన్ నిర్వహిస్తూ ముందస్తు ఫీజులను దండుకుంటున్నారని, కళాశాలలకు సెలవులు వచ్చినప్పటికీ ప్రైవేట్ కార్పొరేట్ కళాశాలలు ఇష్టానుసారంగా వేసవిలో కూడా తరగతులు నడిపిస్తూ ప్రభుత్వ నియమ నిబంధనలను తుంగలో తొక్కుతున్నారని తెలిపారు. కార్యక్రమంలో జిల్లా కన్వీనర్ సునీల్, నగర కార్యదర్శి రాజు, జోనల్ ఇన్ఛార్జ్ నిఖిల్, నగర సంయుక్త కార్యదర్శి మనోజ్, హరీష్ తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ Jagtial నగర శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మీడియా సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే 4 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వని కారణంగా ఈరోజు మన Jagtial పట్టణంలో 4 కాలేజీలు రక్తాన్ని విండి వసూలు చేస్తున్నారు విద్యార్థుల దగ్గర, విద్యార్థి తల్లిదండ్రుల దగ్గర. డిగ్రీ ఫైనల్ ఇయర్ పూర్తి కాబోతుంది, ఎగ్జామ్ ఫీజు కట్టబోతున్నారు. ఎగ్జామ్ మీ 5,000 ఇస్తేనే ఎగ్జామ్ ఫీజు కడతా అని చెప్పేసి విద్యార్థులను బెదిరించి మరీ 5,000 వసూలు చేస్తున్నారు. అదేవిధంగా ఇంటర్ ఎగ్జామ్స్ పూర్తి కాకడ ముందే, రిజల్ట్ రాకడ ముందే క్యాంపెయినింగ్ చేయడం ఇది చాలా బాధాకరం. అదేవిధంగా స్కూల్ ప్రారంభం కాకడ ముందే బుక్స్ 10th class కావచ్చు, 9th class కావచ్చు, ముందే బుక్స్ కొనడం పేరెంట్స్ కాల్ చేయడం కావచ్చు, బయట ప్రభుత్వానికి వ్యతిరేకంగా స్కూల్లో బుక్కులు అమ్మద్దని చెప్పినప్పటికి కూడా కొన్ని పాఠశాలలు ఈ విద్యని వ్యాపారంగా చేస్తూ స్కూళ్ళల్లో బుక్స్ అమ్మడం జరుగుతుంది. దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాలి.
అందరికీ నమస్తే. నా పేరు రాకేష్, ABVP రాష్ట్ర సంయుక్త కార్యదర్శి. ఈరోజు Jagtial జిల్లాలో చూసుకున్నట్లయితే ఈ యొక్క అకాడమిక్ ఇయర్ ముగిసింది. విద్యార్థులు అందరూ కూడా ఈ యొక్క వేసవి కాలంలో ఇంటి పట్టు పడుతూ ఉంటే ఈరోజు ఇంటర్ కళాశాలలు లోకల్లో ఉన్నటువంటి ఈ Jagtial పట్టణంలో ఉన్నటువంటి Jagtial జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఏవైతే కార్పొరేట్ వ్యవస్థకు అమ్ముడుపోయి ప్రైవేట్ యాజమాన్యాలు ఇష్టానుసారంగా ఈరోజు కళాశాలలు నిర్వహిస్తూ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులను అనేక రకాల ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది. అదేవిధంగా మొన్నటికి మొన్న రిజల్ట్ వచ్చిన తర్వాత రిజల్ట్స్ రాకన్నా ముందే ఈరోజు విద్యార్థులకు ఈరోజు ఈ యొక్క ఇంటర్ గైడ్లైన్స్ను తుంగలో తొక్కుతూ విద్యార్థుల యొక్క వాళ్ళ యొక్క ఫీజులకు ఆశపడి విద్యార్థులను బలవంతంగా అడ్మిషన్లు నిర్వహిస్తూ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి గైడ్లైన్స్ను తుంగలో తొక్కుతోంది. దీన్ని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకొని ఈ యొక్క నియమ నిబంధనలు పాటించకుండా నడుస్తున్నటువంటి ఒక ప్రైవేట్ కార్పొరేట్ కళాశాలలపైన చర్యలు తీసుకోవాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు, స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేట్ పాఠశాలలు ఇష్టానుసారంగా ఈరోజు పుస్తకాలను పాఠశాల కేంద్రంగా అమ్ముతూ ఇప్పుడే ముందస్తు అడ్మిషన్ నిర్వహిస్తూ విద్యార్థులు యొక్క పుస్తకాలు కొనుక్కోకపోతే మీ అడ్మిషన్ క్యాన్సిల్ చేస్తామని చెప్పేసి విద్యార్థులను, విద్యార్థుల తల్లిదండ్రులను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నాయి. అదేవిధంగా చూసుకున్నట్లయితే మొన్నటికి మొన్న ఈరోజు హాస్టల్ యొక్క పరిస్థితి చాలా దయనీయంగా మారింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు హాస్టల్ పరిస్థితి కనీసం బిక్కు బిక్కుమంటూ విద్యార్థులు పిట్టల రాలిపోతూ ఉన్న, పాము కాట్లకు, తేలుకాట్లకు, ఫుడ్ పాయిజన్లతో చనిపోతూ ఉన్నా కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి సోయలేకుండా పోయింది. ఇవి ఈ యొక్క సభా వేదికగా మేము సూటిగా అడగదలుచుకున్నాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటి వరకు ఏ ఏ విద్యార్థికి న్యాయం చేసిందని చెప్పేసి మీరు చెప్పాలి. ఈ యొక్క ప్రజలకు కావచ్చు, ఈ యొక్క విద్యార్థి లోకానికి కూడా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి మంత్రి కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఈరోజు విద్యార్థుల యొక్క రక్తం చీల్చే విధంగా, తీసుకునే విధంగా విద్యార్థులు ఎవరైతే చదువుకు దూరం అవుతున్నా కూడా వాళ్ళ యొక్క బాధను పట్టించుకోకుండా వాళ్ళ కార్పొరేట్ వ్యవస్థకి అమ్ముడుపోయి వాళ్ళు ఇచ్చినటువంటి ఒక సొమ్ముకు, వాళ్ళ యొక్క ఇచ్చినటువంటి ఒక సొమ్ముకు అమ్ముడుపోయి విద్యార్థులను పూర్తిగా ఈరోజు విద్యకు దూరం చేసే కుట్ర చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా ఈ శాతవాహన యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి డిగ్రీ కళాశాలలు జగిత్యాలలో ఇష్టానుసారంగా వాళ్ళు యొక్క రాష్ట్రంలో మాకు ఒక కమిటీ ఉందనే ఒక ఈ విచ్చలవిడిగా వాళ్ళు ఒక మెమోను రిలీజ్ చేసుకొని, వాళ్ళ ఒక సర్క్యులర్ రిలీజ్ చేసుకొని ఈ యొక్క విద్యార్థులు 5,000 కడితేనే మేము వాళ్ళ యొక్క ఎగ్జామ్ ఫీజు తీసుకుంటామని చెప్పేసి, 5,000 కడితేనే మిమ్మల్ని కళాశాలకు అనుమతిస్తామని చెప్పేసి ఇష్టానుసారంగా వాళ్ళ విద్యార్థులను ఈరోజు అనేక రకాల ఇబ్బందులు పెడుతుంది. ఈరోజు శాతవాహన యూనివర్సిటీ కావచ్చు, మేము విద్యార్థి లోకమంతా ఏకమై వెళ్ళి ఈ యొక్క సమస్యల పట్ల మీరు స్పందించాలి, ఈ యొక్క సమస్యలను మాకు పరిష్కరించి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పుకున్న సందర్భంలో కనీసం యూనివర్సిటీ అధికారులు కూడా పట్టించుకోకపోవడం బాధాకరం. స్థానికంగా ఉన్నటువంటి పలు డిగ్రీ కళాశాలలు ఇష్టానుసారంగా నియమ నిబంధనలను తొక్కలో తొక్కుతూ విద్యార్థులను, విద్యార్థుల తల్లిదండ్రులను వాళ్ళ యొక్క జీవితాలతో ఆడుకుంటా ఉంది. ఖబర్దార్ గుర్తుంచుకొని తప్పకుండా ఈ జగిత్యాలలో ఉన్నటువంటి పలు డిగ్రీ కళాశాలలు మూసివేసేంత వరకు, విద్యార్థులకు న్యాయం చేసేంత వరకు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తప్పకుండా ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క హాస్టల్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు సమ్మర్ కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. వాటిలో ఉన్నటువంటి మౌలిక వసతుల యొక్క విషయంలో ముందస్తు చర్యలు తీసుకొని వాటిని మెరుగుపరిచి రాబో కాలానికి విద్యార్థులకు యొక్క వసతులను మెరుగుపరిచి అందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో తప్పకుండా మొన్న సెక్రటరేట్ ఏదైతే ఈ యొక్క హెచ్యు భూముల పైన ఏ విధంగా అయితే సెక్రటరేట్ ముందుకు వచ్చి ఈరోజు యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దె దించే విధంగా, ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని మార్చే విధంగా ఏ విధంగా అయితే ఉద్యమాన్ని నిర్వహించినామో అదేవిధంగా విద్యారంగ సమస్యలను పరిష్కరించకపోతే తప్పకుండా ఇప్పటి నుంచే ఉద్యమాలను శ్రీకారం చుడతామని చెప్పేసి ఏబీవీపీ హెచ్చరిస్తూ ఉంది.